దేనికండి అయ్యి?
క్రిస్మస్ సందర్భంగా పత్రిక ఇచ్చాం.
దేనికండి అది?
చదువుకోవడానికి.
ఇప్పుడు అక్కడ పేరు కనిపిస్తుంది, ఏం పేరు ఉందండి అక్కడ?
అదా.
ఏం పేరు కనిపిస్తుంది చెప్పండి. ఆగండి, వెళ్ళిపోకండి, వెళ్ళరండి, వెళ్ళరండి. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? అప్పుడు అలా ఎందుకు పంచి పెడుతున్నారు అసలు చెప్పండి. నేను మంచి చేస్తున్నా బలవంతం లేకపోవడం ఏంటండి?
బలవంతం లేదు.
మీరు పాంప్లెట్లు ఎందుకు పంచి పెడుతున్నారు అసలు? దేనికి పంచి పెడుతున్నారు చెప్పండి.
క్రిస్మస్ కదండి.
క్రిస్మస్ అయితే ఈ చర్చిలో వాళ్ళు పంచి పెట్టుకోండి. హిందువుల ఇంటికి వచ్చి పాంప్లెట్లు పంచి పెట్టిన పని ఏంటి?
ఇక్కడ మామూలు మీరు
మీరు అదంతా కాదండి, హిందువుల ఇంటికి వచ్చి పాంప్లెట్లు పంచి పెట్టవలసిన పని ఏంటి?
సరే, తప్పు అయిపోయింది.
తప్పు అయిపోవడం కాదు, మీరు ఎలా జరగాలి? హిందువుల ఇంటికి వెళ్ళి నేను పోలీస్ ఫోన్ చేయమంటే ఫోన్ చేస్తాను, దాంట్లో ప్రాబ్లం ఏం లేదు, నేను ఏం గొడవ పెట్టుకోను, వాళ్ళు వచ్చి సెటిల్ చేస్తారు. హిందువుల ఇంటికి వచ్చి పాంప్లెట్లు పంచి పెట్టవలసిన పని ఏంటి?
దారి కాదండి.
దారి ఏంటి? దారి మీరు ఊరంతా తిరిగారు, నేను ఆల్రెడీ మిమ్మల్ని ఫాలో చేస్తూనే ఉన్నాను. ఊరంతా తిరిగి ప్రతి హిందూ ఇంటికి వెళ్ళి మీరు క్రిస్మస్ కదని పాంప్లెట్లు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అసలు అలాగా?
క్రిస్మస్ కదండి.
కేడి క్రిస్మస్ అయితే మీరు చర్చిలు ఇచ్చుకోండి, లేకపోతే పాస్టర్కి ఇచ్చుకోండి, అంతేగాని మీరు ఎలాగెళ్ళాలి బయటికి?
వెళ్తున్నాను బ్రదర్.
ఎలా ఎలాగెళ్తారు? బయటికి వెళ్ళాలి, చెల్లో రావడానికి లేదు. హిందువుల ఇంటికి వచ్చి మీరు పాంప్లెట్లు పంచి పెట్టవలసిన పని ఏంటి అసలు? మొత్తం 10 మంది దిగారు గ్రూపు, దేని దిగారు 10 మంది గ్రూపుని? అంటే హిందువుల ఇంటికి వచ్చి మీరు పాంప్లెట్లు పంచి పెడతారా? ఒక పక్కన పేరు కాపాడుతుంది, ఒక పక్కన మొఖం బొట్టు కాపాడుతుంది. మీరు వచ్చి పంచి పెడతారా పాంప్లెట్లు? ఖర్చుగా కాదు, మీ చర్చిలు ఇచ్చుకోండి, మీ చర్చిలు ఇచ్చుకోండి, ఎవరు వద్దనరు. చర్చిలో వచ్చిన అందరికీ ఇచ్చుకోండి. కొంప కొంపకొచ్చి హిందువులు ఎందుకు పాటు చేయడం భారతదేశంలో పుట్టి?